హలో అండి, నమస్తే అందరికీ. Welcome back to my channel V G vlogs Telugu. నేను మీ గాయత్రి. ఈరోజు మళ్ళీ పిఎంకే ఫర్నిచర్కి వచ్చేసాము. ఎందుకని అనుకుంటున్నారా? చూపిస్తానండి. ఈ షాప్ అయితే నేను ఇదివరకే వీడియో చేశాను కదా, ఇక్కడ చాలా రీజనబుల్ ప్రైసెస్కి అయితే ఫర్నిచర్ ఐటమ్స్ అన్నీ ఇంట్లో కావాల్సిన అన్నీ దొరుకుతాయి. ఎవరైనా సరే కొక్కంటి క్రాస్ చుట్టుపక్కల ఎవరైనా ఉంటే మీకు ఏదైనా ఇంటికి ఏదైనా నీడ్ ఉంటే ఇక్కడ కొనుక్కోండి. చాలా మంచి రీజనబుల్ ప్రైజెస్కే అంకుల్ ఇస్తారు. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబర్స్ లేకపోతే మన ఛానల్ ఫాలోవర్స్ ఎవరైనా ఉంటే ఇక్కడ మన ఛానల్ గురించి చెప్తే ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ కూడా ఇస్తారు. ఇక్కడ మనం ఈరోజు వచ్చిన విషయం ఏంటంటే, చాలా రోజుల నుంచి ఒక బీరువా కొనాలని అను అనుకుంటున్నాము. అది ఈరోజు అయ్యింది మొత్తానికి. చాలా అంటే ఒక ఫోర్ మంత్స్ బ్యాక్ నుంచి అనుకుంటున్నాము కొనుక్కోవాలని, అది అవ్వడం లేదు. ఈరోజు అయితే ఫైనల్గా ఒక బీరువా చూసి కొనేసుకున్నాము. బీరువా అయితే చాలా బాగుందండి. లాకర్స్ అన్నీ కూడా బాగున్నాయి, బాగా ఇచ్చారు. గేజ్ కూడా బాగుంది, క్వాలిటీ వైజ్ సూపర్గా ఉంది. ఇదైతే నాకు అంకుల్ రీజనబుల్ ప్రైస్లోనే ఇచ్చారు. నేనైతే ఫుల్ సాటిస్ఫైడ్. అంకుల్ నిజంగానే thank you మీకు. ఈ బీరువా అయితే గ్రే కలర్లో మంచి క్లాస్గా ఉంటుందని చెప్పి నేను ఇది సెలెక్ట్ చేసుకున్నాను. ఆ తర్వాత అంకుల్ వాళ్ళే జాగ్రత్తగా దాన్ని బండిలో పెట్టారు. అక్కడ నుంచి నీట్గా ప్యాక్ చేసి కూడా ఇచ్చారు మాకు. మంచి సర్వీస్ ప్రొవైడ్ చేశారు. ఇంకా ఇంటికి వచ్చి దేవుడికి ఇంట్లో దీపం పెట్టేసి ఆ తర్వాత మా ఊరి గుడికి వెళ్ళిపోయాము. ఇది మారమ్మ టెంపుల్, మా ఊరిది గుడి. చాలా వీడియోస్లో నేను చూపించాను కదా, అమ్మవారు చాలా మహిమగల తల్లండి మా ఊరు దేవత. ఎన్ని రోజుల నుంచో అనుకుంటున్నాము ఇక్కడ ఏదైనా సరే ప్రజెంటేషన్ ఇవ్వాలి అమ్మవారికి, అంటే లైక్ ఉంటాయి కదా గుళ్ళో వచ్చే చీరలు కానివ్వండి, లేకపోతే అమ్మవారి వస్తువులు ఏమైనా సరే పెట్టుకోవడానికి ఉంటుంది కదా, మన గుర్తుగా ఏదైనా సరే గుళ్ళో ఉండాలి అన్నట్టుగా మేము చాలా రోజుల నుంచి అనుకుంటున్నాం. అది ఈ రోజుకి నెరవేరిందండి. అందుకనే ఫ్యామిలీ అంతా కలిసి గుడికి వెళ్ళి బీరువాకి పూజ చేసి అమ్మవారికి కొబ్బరికాయ కొట్టుకొని బీరువా తాళాలు వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేసి అక్కడే కొద్దిసేపు టైం స్పెండ్ చేసి తర్వాత ఇంటికి వచ్చేసాము. ఇంతకీ మేము తెచ్చిన బీరువా ఎలా ఉందో కామెంట్ బాక్స్లో రాయండి. And thank you for watching. Bye bye.